హలో హలో ఏసీపీ గుడ్ ఈవినింగ్ బాబు కొడుకు కలిసి డే నైట్ బాగా కష్టపడుతునట్టున్నారు నీ స్పీడ్కి బ్రేక్ వేసే బ్రేకింగ్ న్యూస్ ఒకటి ఉంది దగ్గరలో టీవీ ఉంటే వచ్చే కౌవ్య కేసులో కొత్త మలుపు తానే హత్య చేసినట్లు లొంగిపోయిన ముగ్గురు యువకులు డే 1 షాక్ 1 మడర్ జరిగిన ప్లేస్ లో మనకి దొరికిన ఐటమ్స్ నా తమ్ముడిని నువ్వు సెల్లో వేద్దాం అనుకుంటే వాడికి నువ్వు సెల్యూట్ చేసే టైం వచ్చింది అన్నయ్య ఏసీపీ దగ్గరలో టీవీ ఉంటే ఆన్ చేయి అందరూ ఊహించినట్టుగానే ఎంపీ జీకే తమ్ముడు నానికి యూత్ ప్రెసిడెంట్ పదవి కట్టబెట్టారు నవోదయ పార్టీ యూత్ ప్రెసిడెంట్ గా నాని ఎంపికవడంతో జీకే అనుచరులు పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు ఆన్ ద వే టు పార్లమెంట్ డే టూ షాక్ నంబర్ టూ ఆ శ్రీకాంత్ అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కి వెళ్ళండి ఎలాగైనా సరే అమ్మాయిని మనం ట్రేస్అవుట్ చేయాలి కమాన్ క్విక్ సేను మీ వాడంటే మూడు రోజులు అరెస్ట్ చేస్తానని చెప్పి కూల్ గా స్వీట్ లెస్ ఇది అవుతున్నాడు సార్ ఆ అమ్మాయి లొకేషన్ తిరుపతిలో ట్రేస్అవుడ్ అయింది సార్ గట్ కాశీ సార్ విత్ హై సెక్యూరిటీ ఇమీడియట్గా అమ్మాయిని హైదరాబాద్కి షిఫ్ట్ చేయండి అమ్మాయి తిరుపతిలో దొరికిందట కదా డీజీపీ గారు మీ స్టాఫ్ వెళ్లేలోపు మా వాళ్ళు దాన్ని ఇండిగో ఫ్లైట్ ఎక్కిచ్చి ఇంటికి తీసుకొచ్చేశారు ఈ కేసులో విట్నెస్ అయిన అమ్మాయిని ఇంకో అరగంటలో నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయబోతున్నాను ఇక అది లైఫ్లో సాక్ష్యం చెప్పదు అన్నయ్య ఏసీపీ ఏదో ఒకటి మాట్లాడరా నీ వాయిస్ వినాలనుంది ఇండిగో ఫ్లైట్ పది మంది పోరం ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కించావు లక్ష బొక్క ఆ రోజు మర్డర్ జరిగిన టైంలో అమ్మాయి స్పాట్లోనే లేదు ఈ కేసుకి అమ్మాయి ప్రైమరీ విట్నెసే గానీ మెయిన్ విట్నెస్ కాదు ఈ కేసుకి మెయిన్ విట్నెస్ నీ తమ్ముడికి డెత్ సెంటెన్స్ అయినా ప్రత్యక్ష సాక్షిని నేను పట్టాను తమ్ముడు ఏ ఏంటో నువ్వు మాట్లాడేది నీకు దగ్గరలో టీవీ ఉంటే ఒక్కసారి ఆన్ చేసుకుందానా ఏ టీవీ టీవీ ఆన్ చేయి ఆ మామా ఆన్ చేస్తున్నా నేను పుట్టిన జిల్లా అయినా సరే నువ్వు పుట్టిన జిల్లా అయినా సరే ఏ జిల్లా అయినా సరే గొల్ల గొల్లగా కొరతా సేపయా చెప్పమంటే న్యూస్ ఛానల్ పిట్ పవర్స్ కేసులో కొత్త మలుపు నేను ఒప్పుకున్న నలుగురు ఫోకస్ తేలిపోయింది పోలీసులు ఈ కేసులో కీలక సాక్షిని పట్టుకున్నారు ఆ సాక్షి ఎవరో మీరే చూడండి మర్డర్ జరిగిన ప్లేస్ లో మనకి దొరికిన ఐటమ్స్ కావ్యాని జీకే తమ్ముడు ఆడ్ ఫ్రెండ్స్ దారుణంగా చంపడం నాకు అల్లారా చూసాను సార్

넹 చెప్పిన 3 రోజుల్లో ఇంకా గంట టైం ఉంది నెక్స్ట్ 60 మినిట్స్ సిటీ అంత సైరన్ తో మోతం మోగిపోద్ది రెటలట్ లక్కీసన్ సర్ వ సేఫ్ ఓల్డ్ సిటీ का, का शेड क्या रे बहुत होशियारी दिखा रहा है आजकल सिटी में నా దోస్త్ పెట్టాని అరెస్ట్ చేసి అంత దమ్ముందా నీకు ఉంటే పది నిమిషాల్లో పాత బస్తీకి వచ్చి నీ దమ్ చూపించరా కాపు నీ మరదానికి

వసీం భాయ్ ఖురాన్ పవిత్ర గ్రంథం సెంటెన్స్ కి మీనింగ్ తెలుసు అనుకుంటా తప్పు చేసిన వారిని కాపాడాలనుకోవడం ఇంకా పెద్ద తప్పు అలా చేస్తే అల్లా కూడా క్షమించడం

ఫస్ట్ టైం పోలీసు వాడిని ఇంటికొచ్చాడు కదా జీకే ఈ మాత్రం హడావిడి ఉంటే లైఫ్ టైం గుర్తుండిపోద్ది ఒక ఎంపీ ఇంటికి వచ్చి ఇలా కాల్పులు జరపడం ఎంత క్రైమ్ తెలుసా ఇంత జరిగా కూడా నీకు లాజిక్ కావాలా భయ్య రెడ్డి గారు అరెస్ట్ చేయడానికి వచ్చిన మాపై క్రోరం రోగాలు అడి మనుషులు దాడి చేయడంతో ఏసీపీ గారు ఎంతో ఝాక వ్యవహరించి అవరించి రౌండ్, కాల్ రెండు 2 రౌండ్ కాల్పులు జరిపారు ఆహా అఖిలే కి మరి గల్పిచ్చుట నాన్ బేలబుల్ వారెంట్ సిటీలో ఉన్న టాప్ మోస్ట్ డాక్టర్స్ చెప్పండి డాక్టర్స్ బాబు మీద వచ్చిన ఆరోపణల్ని తట్టుకోలేక హై హైబీపీ వచ్చిందనమాట దాంతో బ్రెయిన్ లో ఇంట్రాసెరబల్ హెమరేజ్ వచ్చి బాడీ మొత్తం చచ్చిపడిపోయిందనమాట ట్రీట్మెంట్ కోసం ఇతన్ని అర్జెంట్ గా అమెరికా షిఫ్ట్ చేయమని కోర్టు ఇచ్చిన పర్మిషన్ అనమాట దిస్ ఇస్ లా అన్నమాట ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఫ్లైట్ ఎమిరేట్స్ రెడ్డి గారు

అర మనకు షార్ట్ చూపించినాడు చూపించాడు ఇకొకే తూరి ఫిల్మ్ ఫెస్టివే చూపిస్తాడు గారు పట్టించినా ఏమపిచ్చినావా వచ్చా ఊర్లోకి ఎప్పుడు వచ్చారు వద్దండి పక్క ఇదిలో ఫైనాన్స్ మిస్టర్ పెద్ద కూతురు పెద్ద మనిషి అయితే పలకరి చిపోదామని వచ్చిన ఇక్కడేం పని ఆందవే కదా హాయ్ చెప్పుతామని ఇప్పుడు ఏం చేస్తారు ఇంకేం చేస్తాం బాయ్ చెప్పుతాం ఏంట్రా కూసావు పొలిటీషియన్ అంటే కింగు పొంగు అని పోలీస్ అంటే నేను చెప్పనా పోలీస్ అంటే పవర్ దాని ఇంపాక్ట్ అలా ఉంటుంది పోలీస్ అంటే భయం అది ఇలా ఉంటుంది పోలీస్ అంటే పొగరు అది నాలా ఉంటుంది ఒక అమ్మాయిని దారుణంగా చంపిన ఈ ఊర కుక్కని ఉంబం ఎక్కించేదాకా వదలను చెప్పినట్టు ఆన్ టైం ని తమ్ముని స్టేషన్ కి తీసుకెళ్తున్నా నీకు మూడు రోజులు టైం ఇస్తా మనీ వాడతావో మనుషుల్ని వాడతావో కాళ్ళు పట్టుకుంటావో కాదని పట్టుకుంటావో పక్కలేస్తావో పైరీ చేస్తావో ఏం చేస్తావో చెయ్యి తమ్ముంటే నీ తమ్ముని స్టేషన్ నుంచి బయటకు తీసుకుని రారా జీకే మామూలుగానే మనిషన్నోడికి ఓ టీ స్పూన్ టెంపర్ ఉంటుంది అది డ్రెస్ వేసుకున్నోడికి తన్నుల్లో ఉంటుంది